ఈరోజు చాలా శుభ పరిణామం. ఎందుకంటే డిసెంబర్ మాసంలో ప్రభు రేపు 25వ తేదీ పుట్టిన సందర్భంగా advance Christmas Nellore walker
గట్టిగా.
Smile.
Smile walkers వాళ్ళు రాఘవరెడ్డి గారు, ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారు, వాళ్ళ మిత్ర బృందం, అదే బలరామ నాయుడు గారు, శ్రీనివాసరెడ్డి గారు, బాలసుధాకర్ గారు, వెంకటరమణ గారు, అదేవిధంగా అరుణాచలం గారు, మన
భక్తవత్సలం.
అరవరాయ్.
రాయప్ప గారు, వీళ్ళందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు దేశంలో కరోనా ఏ విధంగా ప్రజలను భయం ప్రాంతాలు చేసిందో మనందరికీ కూడా తెలుసు. ఆ కరోనా నుంచి గత 6 నెలల నుంచి మనం బయటపడి ఇప్పుడిప్పుడే జనజీవనంలో కలిసిపోయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తున్నటువంటి టైంలో ఇలాంటి మినీ క్రిస్మస్ జరుపుకోవటం చాలా సంతోషదగిన విషయం. ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు పేరు పేరున వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ మినీ హ్యాపీ క్రిస్మస్.
Okay. Next Balasudhakar.